కార్తీక మహాపురాణం 15వ అధ్యాయం 15 వరోజు పూర్ణిమ. శివునికి అభిషేకం చేయించి శివస్తోత్రములు చదవాలి. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహాత్మ్యము చెప్పుచున్నాను. భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించి పుణ్యములు గలుగును. కార్తీక మాసమందు హరి హరులకి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠము ప్రాప్తిస్తుంది. కార్తీక మాసమందు శుక్లపక్షమున సాయంకాలమందు హరిహరులని పూజించువాడు సుఖ సంతోషాలతో ఉండును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విష్ణ్వాలయమునకు లేదా శివాలయమునకు దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధయాగ ఫలమును పొందును. కార్తీక మాసందు విష్ణ్వాలయమందుగాని శివాలయము నందుగాని 1,00,000 దీపములను వెలిగించి సమర్పించినవాడు స్వర్గలోక ప్రాప్తి పొందును. కార్తీక మాసమందు పరులు వెలిగించిన దీపము కొండ ఎక్కేలోపల దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములను నశింపజేసుకొనేను. ఈ విషయముందొక పూర్వ కథ గలదు. దానిని విన్నంతనే పాపములు నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజ నైవేద్యములు లేక జీర్ణించిన విష్ణ్వాలయమొకటి గలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడను నొక యతీశ్వరుడు ఆ సరస్వతీ తీరమునకు వచ్చెను. ఇది ఏకాంతముగా తపస్సునకు అనుకూలముగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణాలయమందున్న ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరలో ఉన్న గ్రామమునకు పోయి నూనెను 12 దీపపాత్రలను తెచ్చి దీపములు వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సు చేసుకుంటుడేను. యతీశ్వరుడు ఇట్లు చేయుచుండగా రాత్రి ఒక ఎలుక ఆహారము కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణము చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చిన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం వత్తితో గూడియున్న పాత్రను జుచి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకొని జ్వాలలేని వత్తినిగూడ గ్రహించెను. అందులో జ్వాలతోయున్న వత్తి తగిలి జ్వాలలేని వత్తియు మండెను. రెండును మండగా నూనె త్రాగుటకు వీలులేక విడిచెను. హరి సన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వపుణ్యవశముచేత ఆ రాత్రి ఏ అచ్చటనే మృతినొంది ఎలుక దేహమును వదలి దివ్యదేహధారి అయ్యెను. అంతలోనే యతి సమాధిని విడచి ఆ అపూర్వ పురుషుని జూచెను. చూచి నీవెవ్వడవు?
ఇచ్చటికెందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్భూత పురుషుడు తిరిగి యతితో ఇట్లు అనెను. పాపరహిత, నేను ఎలుకను, గడ్డి తుంపలను భక్షించుదానను, నిత్యము ఈ దేవాలయమందు ఉండుదానను. ఎలుకనైయున్న నాకు ఇప్పుడు దుర్లభమైన మోక్షము సంభవించినది. ఇది ఏ పుణ్యము చేత గలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేనెవ్వడను, ఏమి పాపమును జేసితిని, ఏ పాపముచేత నాకు ఈ మూషకత్వము ప్రాప్తించినది? ఈ విషయమంతయు సర్వజ్ఞులైన మీరు చెప్పదగియున్నారు. మీకు నేను దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతిజ్ఞాన నేత్రముతో సర్వమును విచారించి ఉద్భుత పురుషునితో ఇట్లని చెప్పదొడంగెను. యతి చెప్పుచున్నాడు. ఓయి, నీవు పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడవు, బ్రాహ్మణుడవు, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడవు, బాహ్లికుడను నామముగలవాడవు. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయమును చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించెడివాడవు. దేవపూజలు వదలి నిత్యము శ్రాద్ధ భోజనమును తినుచు నిషిద్ధ దినములందును రాత్రింబగళ్ళు భుజించువాడవు. వేద శాస్త్రోక్త మార్గమును నిందించు చుండువాడవు. స్నాన సంధ్యావందన తపస్సులను చేయువారిని చూచి నవ్వుచు నిందించువాడవు. నీకు సుందరి అయిన భార్యయుండెను. ఆమెకు సహాయము కొరకు నిరంతరము శూద్ర స్త్రీని ఇంటివద్ద పనులకు ఉంచుకుని మతిహీనుడైన నిరంతరము దానితో మాట్లాడుచు, దానిని తాకుచు, హాస్యములాడుచు, దానిని పోషించుచుండి కన్యను అమ్ముకొనియు శూద్రులకు చల్ల, పెరుగు, పాలు, నెయ్యి అమ్ముకొనియు ధనార్జన పరుడవైయుంటివి. ఈ ప్రకారముగా బహుద్రవ్యమును అనుభవించి తిరిగి భూమి యందు మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకమును అనుభించి తిరిగి భూమియందు మూషకముగా జన్మించి ఈ దేవాలయమందు ఉండి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశమువలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి గనుక ఆ పుణ్యము చేత మూషకత్వము పోయి దివ్యరూపము కలిగినది. ఈ ప్రకారముగా యతి చేపిన మాటను విని ఉద్భుత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ పుచ్చుకొని పాపములను నశింపజేయు సరస్వతీ నదికి పోయి కార్తీకమాస త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ 3 దినములందు స్నానము చేసి ఆ మహిమచేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతము చేసి అంతమందు ముక్తి పొందెను.
శ్రీస్కాంద పురాణములోని కార్తీక మహాత్మ్యముందలి 15వ అధ్యాయము సమాప్తము. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.